లోపటున్నోళ్ళని విడిచిపెట్టు.
ఏం రంది వడకోకు, ఆడే అత్తడు.
కొడుకేమన్నా తిన్నాడో లేదో, ఎవరి చేతిలో ఉన్నాడో, సెట్టంత కొడుకును ఏం చేస్తారో ఏమో.
ఏం పిల్ల, అమెరికాకు పోడంటే రందైతాందా?
అమెరికాకు పోతున్నాను నేనా? ఎందుకు?
అదేంది నీకు చెప్పలేదా? అమెరికాలో చిన్న మామయ్య వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి నిన్ను పంపిద్దామని మామయ్య పొద్దునే ఫోన్లో మాట్లాడిండు. అదే పని మీద మీ అన్నయ్య బయటికి వెళ్ళిండు.
హలో,
వసంత, నేను దేవకిని.
దొరసాని.
నేను హైదరాబాద్ నుండి మాట్లాడుతున్నా. అది ఒక్క విషయం, రాజు ఎక్కడున్నాడో తెలుసుకుని చెప్పవా?
అయ్యో, మీరు హైదరాబాద్లో ఉన్నారా దొరసాని? పాపం రాజునే ఎందుకు పోలీస్ స్టేషన్లో పెట్టినట.
స్టేషన్లో పెట్టిండ్రా?
హలో,
నాన్న,
మంచిగా చేరినావా బిడ్డ?
నాన్న, మీ ముందు చెప్పలేకపోయినా కానీ నేను అతన్ని ఇష్టపడ్డా. అయినా వదిలేసి వచ్చిన, ఎందుకంటే మీకోసం, గడి కోసం. నా వల్ల అతనికి కూడా ఏం జరగకూడదని. కానీ మీ
దిగు. గడి దిక్కు చూడాలంటేనే ఊరికి భయం. నా బిడ్డ ఒక దొరసాని, అసుంటిది దాన్ని నువ్వు.
దొరా, మీ బిడ్డను నేను దొరసాని లెక్కనే చూసుకుంటా.
ఏం కేసు రాయాలని అడిగేదివి కదా, నక్సలైట్ అని రాయి. దొరసాని పట్నం పోతాంటే కారుకు అడ్డంగా రాళ్లు పెట్టి ఆపిన నక్సలైట్ వీడే.
ఇన్ని రోజులు కలిసి తిరిగినాం. రాజుగాడు అన్నలలో కలిసేటోడైతే మనకి ఎప్పుడని చెప్పపోనారా? ఏమో జరుగుతుంది కానీ తెలుస్తలేదు.
నాకు కొంచెం భయం అవుతుందిరా. రాజుగానికి ఏం కాదు కదా?
ఏ ఏం కాదు, నువ్వు భయపడకు. రేపటి వరకు వస్తాడు చూడు.
దొరబిడ్డ కూడా నిన్ను ఇష్టపడుతుందా? పర్లేదు చెప్పు. దొరబిడ్డ అంటే దొరసాని, ఆమెది కూడా దొర రక్తమే, అంతేనా? మరసొంటిది దొరసాని నిన్ను ఇష్టపడుతుందని ఎట్లా అనుకుంటున్నావు?
మా ఇద్దరి మధ్యలో ఉన్నది ఇష్టమే కాదు, ప్రేమ.
ప్రేమంటే?
ప్రేమంటే ప్రేమే. గడిలుండే దొరసాని రాత్రిపూట నాతో బయటకు వచ్చింది, అది ప్రేమ కాదా?
కాదు, ఆకర్షణ. నువ్వు ప్రేమ అనుకుంటున్నావు.
మా ఇద్దరి మధ్యలో స్పష్టత ఉన్నది, మాది ప్రేమే.
అయితే ఆ ప్రేమ ఎప్పుడూ గెలవదు. గెలుస్తుందనుకుంటే చంపేస్తారు.
మీరు ఉద్యమం చేస్తాను కదా, అది గెలుస్తుందా? మిమ్మల్ని కూడా చంపేస్తారు కదా.
నిజమే, చంపేస్తారు. కానీ ఉద్యమంలో చావు కూడా ఓ విజయమే.
అయితే మా ప్రేమ కూడా ఒక ఉద్యమమే.
హలో
నాన్న, చాలాసేపటి నుంచి చెల్లె కనిపిస్తలేదు. అంతా వెతికినాం. తెలిసిన పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు, కంప్లైంట్ చేద్దాం అనుకుంటున్నా. హలో నాన్న, వినపడుతోందా?
ఫిర్యాదు చేయకు, నేను మళ్ళా ఫోన్ చేస్తా.